నమస్తే, welcome to dot news. ఎన్నికల పొత్తులతో భాగంగా టిడిపి janasena ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించింది. అయితే మొదటి విడతలో చాలా మంది టిడిపి సీనియర్ నేతలకు అధినేత చంద్రబాబు షాక్ ఇచ్చారు. టికెట్ కేటాయించకుండా పక్కన పెట్టడంతో ఇప్పుడు వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది.
మొదటి విడతలో సీటు రాని వారిలో ముందు వరుసలో ఉన్నారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. ఈసారి చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని చంద్రబాబు ఆదేశించినప్పటి నుంచి గంటా అసహనంతో ఉన్నారు. దీంతో ఆయన పేరు పెండింగ్లో ఉంచారు. ఇక మరో సీనియర్ నేత టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీనే అంటిపెట్టుకుని ఉన్న బుచ్చే చౌదరికి చంద్రబాబు మొండిచేయి చూపించారు. దీనిపై ఇరు వర్గాల్లోని అభిమానులు, కార్యకర్తలు గుర్రుగా ఉన్నారు. ఇక టికెట్ ఆశించి భంగపడ్డ వారిలో ఎచ్చెర్ల నుంచి కళా వెంకట్రావు, చీపురుపల్లి నుంచి కిమిడి నాగార్జున, కొత్తపేట నుంచి బండారు సత్యనారాయణ, అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్, సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కమలాపురం నుంచి పుత్త నరసింహారెడ్డి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పీతల సుజాత, తెనాలి నుంచి ఆలపాటి రాజా అప్పలనాయుడు, బొడ్డు వెంకటరమణ, శివరామరాజు వంటి ప్రముఖులు ఉన్నారు. ప్రస్తుతం వీరి పరిస్థితి ఏంటనేది పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కొందరికి మలివిడతలో స్థానం లభిస్తుందని చంద్రబాబు హామీ ఇవ్వగా, మరికొందరు మాత్రం janasena టిడిపి పొత్తులో భాగంగా తమ సీటును వదులుకునే అవకాశం తప్పదని భావిస్తున్నారు. వీరంతా పార్టీకి రాజీనామా చేయాలనే ధోరణిలో ఉన్నట్లు సమాచారం.
Please subscribe dot news.